Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఉసిరికాయతో నాలుగు రకాల హెల్దీ రెసిపీస్ అయితే చూపిస్తున్నాను. అందరికీ తెలుసు కదా, ఉసిరికాయ చాలా హెల్దీ. రోజుకొక్క ఉసిరి చాలు, సూపర్ ఆరోగ్యం అసలు మన సొంతం అవుతుంది. హయ్యెస్ట్ విటమిన్ సి ఉన్న సూపర్ ఫుడ్ ఉసిరి. మన రక్షణ వ్యవస్థను ఇంప్రూవ్ చేయడానికి, దెబ్బలు తగిలినప్పుడు తొందరగా రికవర్ అవ్వడానికి, బాడీని క్లీన్ చేయడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. సీజన్లో ఫ్రెష్గా దొరికినప్పుడు ఏదో ఒక రూపంలో ఉసిరికాయ తింటూ ఉంటాం. సీజన్ అయిపోయాక కూడా మనం ఉసిరి benifits పొందడానికి ఇలాంటి రెసిపీస్ చేసుకుంటే ఉసిరి benifits మనం సంవత్సరం పొడవునా పొందొచ్చు. ఈ నాలుగు రకాల రెసిపీస్ని ఈరోజు వీడియోలోనైతే మీకు చూపిస్తున్నాను. ఈ రెసిపీస్ కోసమైతే నేను ఫ్రెష్గా ఉన్న ఉసిరికాయలను రెండు కేజీస్ వరకు తెప్పించుకున్నాను. ఒక్కొక్క రెసిపీకి కొంచెం కొంచెం అలాగనమాట. ఫ్రెష్గా ఉన్న ఉసిరికాయలు మచ్చలు లేకుండా పచ్చగా ఉన్నవి. ఎప్పుడు ఉసిరికాయలు తీసుకొచ్చినా వన్ డే మొత్తం నేను ఇలా వాటర్లో విడిచిపెట్టేస్తూ ఉంటాను. ఇలా చేయడం వలన ఉసిరికాయల్లో కషాయమైనా ఉంటే తగ్గుతుంది. ఉసిరికాయల మీద డస్ట్ ఏమీ లేకుండా బాగా వాష్ చేసి ఒక కిచెన్ టవల్ మీద తడారినట్టు ఆరపెట్టుకోవాలి. తడైతే అసలు ఉండకూడదు ఉసిరికాయల్లో, ఎందుకంటే మనం ఈ రెసిపీస్ని సంవత్సరం అంతా నిల్వ ఉంచుకునేలా చేస్తున్నాం కాబట్టి తడి లేకుండా ఒక టవల్ పైన పెట్టి ఆరపెట్టుకోవాలి. ఉసిరికాయల్ని నాప్కిన్తో తుడిచి ఇలా పెట్టుకుంటున్నాను. మీకు అవైలబిలిటీ ఉంటే కొంచెం ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే ఎండలో పెట్టుకున్నా కూడా అస్సలు రెసిపీస్ అయితే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి, అస్సలు పాడవవు. కడిగి ఆరపెట్టుకున్న ఉసిరికాయల్లో ఒక అర కేజీ ఉసిరికాయలను అయితే తీసుకొని ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను. వీటిని సీడ్స్ కూడా మనం అస్సలు పడే అవసరం లేదు. మనం కొబ్బరి నూనెలో అట్లా మరిగించుకొని హెయిర్కి రాసుకుంటే హెయిర్ చాలా బాగుంటుంది, బ్లాక్గా ఉంటుంది. ఉసిరికాయ ముక్కల్ని కట్ చేసినవి డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసి మనం గ్రైండ్ చేస్తే కొంచెం బ్లాకిష్ వచ్చేస్తుంది. ఒక అరగంట మనం వీటిని ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత వాటిని గ్రైండింగ్ చేస్తే ఉసిరికాయ జ్యూస్ కలర్ మారకుండా ఫ్రెష్గా. ఉసిరి జ్యూస్ ప్రిపేర్ చేసేటప్పుడు నేను అస్సలు వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకున్నాను. సో ఈ జ్యూస్ అయితే సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మీరు వాటర్ వేసి గ్రైండ్ చేసినట్లయితే వన్ మంత్లోనే వాడేయాల్సి ఉంటుంది. వీటిని ప్లాస్టిక్ మెటల్ సీసాల్లో కాకుండా గాజు సీసాల్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఉసిరికాయ జ్యూస్ని పదిహేను రోజుల పాటు కంటిన్యూగా మీరు తాగినట్లయితే కంపల్సరీ మీ హెయిర్ ఫాల్ అయితే తగ్గుతుందండి. హెయిర్ కూడా చాలా స్మూత్గా హెల్తీగా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఉసిరికాయల్ని రెసిపీల్లో వాడుకోవడానికి, అంటే కూర, పప్పు, పచ్చడి, సాంబార్ ఇలా వాడుకోవడం కోసం ఇంకో అర కేజీ ఉసిరికాయల్ని తడి లేకుండా ఇలా కట్ చేసి పెట్టుకొని ఆరపెట్టుకోవాలి. వీటిని తడి లేని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వీలైతే ఉసిరికాయ ముక్కల్ని ఒక పావు గంట ఎండలో ఆరపెట్టుకుంటే చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మిక్సీ జార్ని కూడా తడి లేకుండా చూసుకోవాలి. ఉసిరికాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టీ స్పూన్ ఉప్పు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. కల్లు ఉప్పు అయితే ఇంకా బాగుంటుంది.
ఈ ఉసిరికాయ మిక్చర్ని ఎక్కువ వేడి తగలకుండా అలా కాకుండా పల్స్ మోడ్లో పెట్టి ఆపి ఆపి గ్రైండ్ చేసుకోవాలి. మనం ఒకే మోడ్లో పెట్టి గ్రైండ్ చేసుకుంటే ఉసిరికాయ మెత్తగా వచ్చి నీరు కారినట్టు అయిపోతుంది. అలా కాకుండా మనం ఆపి ఆపి గ్రైండ్ చేసుకుంటే ఉసిరికాయ పేస్ట్ చాలా బాగుండి రెసిపీస్లోకి అయితే చాలా బాగా కుదురుతుంది. ఈ ఉసిరికాయ పేస్ట్ని ఇలా గ్లాస్ జార్లో మనం స్టోర్ చేసుకుంటే సంవత్సరం రెండు సంవత్సరాలైనా కూడా పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా బాగుంటుంది. కాకపోతే బయట పెడితే కొంచెం నల్లగా మారిపోతుంది. నెక్స్ట్ అయితే ఉసిరికాయల్ని అలా కాయలా ఊరపెట్టుకోవడం కోసం ఒక గిన్నెలో వాటర్ని అయితే మరిగించుకుంటున్నాను. బాగా మరిగిన వాటర్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొన్ని మీ టేస్ట్కి సరిపడా ఎండుమిర్చిని కూడా వేడి వేడి వాటర్ వేసి ఇలా నానపెట్టుకోవాలి. ఉసిరికాయల్ని ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో ఊరపెట్టుకుంటూ ఉంటారు. నేను చెప్పే ప్రాసెస్ వలన ఉసిరికాయలు చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. మనం ఉసిరికాయలను ఊరపెట్టుకునేటప్పుడు పైన వాటర్ పైన ఫంగస్ ఏర్పడి నల్లగా అయిపోతుంటాయి. అలా కాకుండా ఇలా చేయడం వలన ఫ్రెష్గా ఉంటాయి. ఉసిరికాయల కోసం కాచి చల్లార్చిన నీళ్ళని అయితే వాడుతున్నాము. ఇక్కడ అర కేజీ ఉసిరికాయలను అయితే నేను తీసుకుంటున్నాను. వీటిని కూడా తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. అసలు తడి ఉండకూడదు. మనం చాలామంది అనుకుంటారు ఉసిరికాయలు వాటర్లోనే కదా వేస్తాము, మళ్ళీ వీటిని ఎందుకు తుడుచుకోవాలి అని చెప్పి. మనం కాచి చల్లార్చిన వాటర్లో అయితే ఊర ఊరపెట్టుకుంటాం. వాటిలో ఎలాంటి జర్మ్స్ ఉండవు. కానీ ఉసిరికాయలు కడుగుతాం కదా, వాటిపైన కొన్ని జర్మ్స్ అయితే ఉండొచ్చు. అందువలన తడి లేకుండా తుడుచుకోవాలి. వీలైతే ఎండలో పెట్టుకున్న ఒక టెన్ మినిట్స్ సరిపోతుంది. ఈ ఉసిరికాయల్ని పైన గీతల్లా ఉంటాయి కదా, వాటిపైన అయితే నైఫ్తో ఇలా నేను ఘాట్లా పెట్టుకుంటున్నాను. ఇలా చేయటం వలన ఉసిరికాయలు తొందరగా ఊరుతాయి. ఇంకా ఉప్పు కారం కూడా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలానే అన్ని ఉసిరికాయలకి ఘాట్లు పెట్టుకోవాలి. ఊరపెట్టిన ఉసిరికాయల్ని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉసిరికాయల్ని ఊరపెట్టడం కోసం కడిగి ఆరపెట్టుకున్న ఉసిరికాయల్ని ఒక బౌల్లో తీసుకోవాలి. గ్లాస్ జార్ అయితే ఇంకా మంచిది. ఇంకోవైపు చిన్న మిక్సీ జార్లో మనం నానపెట్టుకున్నాం కదా వేడి నీళ్ళు ప్లస్ ఎండుమిర్చి, వాటిని కూడా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఉసిరికాయల్లో మునిగేంత వరకు మనం కాచి చల్లార్చిన వాటర్ని అయితే వేసుకోవాలి. ఈ వాటర్లో ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఎండుమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అంతే, అదేవిధంగా పావు టీ స్పూన్ పసుపు, ఇంకా పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి అన్నీ బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి.
ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలిపి మూత పెట్టుకొని అయితే సైడ్ ఉంచుకోవాలి. వీటిలో పెట్టే గరిట్లు తడి లేకుండా చూసుకోవాలి మనం. వీటిని టూ డేస్కి ఒకసారి మనం మిక్స్ చేసుకుంటూ ఉంటే ఒక ఫిఫ్టీన్ డేస్లోనే కొంచెం బాగానే ఊరుతాయి. ట్వంటీ డేస్ కల్లా ఉసిరికాయలు అయితే చాలా బాగా ఊరి టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ ఉసిరికాయల్ని మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుని తినాలని ఉంటే మాత్రం ఉసిరికాయలు బాగా ఊరిన తర్వాత వాటర్ని తీసేసి ఓన్లీ ఉసిరికాయల్ని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే ఇంకా ఎక్కువ మెత్తగా అయిపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ కూడా ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయి. నెక్స్ట్ అయితే ఉసిరికాయలతో ఒక హెల్దీ రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఉసిరికాయల్ని చిన్న హల్వా టైప్లో చేసి ఈ స్వీట్ రెసిపీ చేసి దీన్ని అయితే ఉసిరికాయల్ని పెద్దవాళ్ళకి ఒక ఒక స్పూను, చిన్నవాళ్ళకైతే హాఫ్ టీ స్పూను ప్రతిరోజు తింటే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ అవ్వచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రెసిపీ కోసం ఉసిరికాయలను అయితే వాటర్ లేకుండా ఉడికించుకోవాలి. దీనికోసం ఇడ్లీ పాత్రలో పెట్టైనా ఉడికించుకోవచ్చు, లేదంటే ఇలా స్టీమ్ చేసుకునేది ఉంటే ఒక పెద్ద గిన్నెలో వా అడుగున వాటర్ వేసి ఇలా స్టీమ్ చేసుకోవచ్చు. ఉసిరికాయలను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా మూత పెట్టి స్టీమ్ చేసుకున్నామంటే వాటర్ లేకుండా ఉసిరికాయలు అయితే బాగా ఉడికిపోతాయి. చూసారా, ఇలాగా వాటికి అవే ముక్కల్లా వీడిపోతున్నాయి అనమాట. ఇలా ఉంటే బాగా స్టీమ్ అయినట్టే. వీటిని కొద్దిగా చల్లారాక గింజలు తీసేసి మిగిలిన ఉసిరికాయలను అయితే మ్యాష్ చేసుకోవాలి. ఉసిరికాయలు బాగానే ఉడికాయి కాబట్టి సీడ్స్ ఈజీగానే వచ్చేస్తాయి. గింజలన్నీ తీసేసాక ఉసిరికాయల్ని మ్యాష్ చేసుకోవాలి. చేత్తో ప్రెస్ చేసినా మ్యాష్ అయిపోతాయి, లేదంటే కష్టంగా ఉందని అనిపిస్తే మ్యాషర్లోనే మ్యాష్ చేసుకోవచ్చు, లేదంటే తురుముకోవచ్చు. ఈ సీడ్స్ని కూడా పడేయకుండా కొబ్బరి నూనెలో వేసి మరిగించుకుంటే హెయిర్ అయితే తెల్ల జిత్తు రాకుండా చాలా బాగుంటుంది హెయిర్. ఉసిరికాయలో ప్రతిదీ చాలా హెల్త్ బెనిఫిట్స్తో ఉంటుందండి. ఇలానే అన్ని ఉసిరికాయలకి సీడ్స్ తీసుకొని మొత్తం వీటిని మ్యాష్ చేసుకోవాలి, లేదంటే తురుముకోవాలి. మిక్సీలో మాత్రం వేయకండి, చాలా మెత్తగా అయిపోతుంది. ఉడికించిన ఉసిరి కదా మిక్సీ జార్లో వేస్తే మెత్తగా చట్నీలా అయిపోతుంది. మ్యాషర్తో కానీ గ్రేటర్తో కానీ మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలాగా కొంచెం పొడి పొడిగా ఉండేటట్లుగా మ్యాష్ చేసుకొని అయితే రెడీ పెట్టుకోండి. ఈ రెసిపీ కోసం ఒక మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుంటాము. మసాలా కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక ఇంచ్ అల్లంని పల్చగా ముక్కల్లా కట్ చేసుకొని వేడి ప్యాన్లో వేసుకోవడం వల్ల అల్లంలో ఉండే మాయిశ్చర్ పోయి మన రెసిపీ కూడా ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. అల్లం కాస్త వేగనివ్వాలి. అల్లం కాస్త వేగాక ఇందులో వన్ టీ స్పూన్ మిరియాలు వేసి వేయించుకోవాలి. ఇందులోనే నాలుగు లవంగాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్కలు రెండు, ఒక టీ స్పూన్ సోంపు కూడా వేసి అన్నింటినీ మీడియం ఫ్లేమ్లో పెట్టి డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. వీటిని బాగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఇలా వేయించాక స్టవ్ ఆఫ్ చేసి రూమ్ టెంపరేచర్కి వచ్చాక మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్లా చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఈ రెసిపీలో స్వీట్నెస్ కోసం ఫిఫ్టీ గ్రామ్స్ పటిక బెల్లాన్ని అయితే తీసుకొని కొంచెం పౌడర్లా చేసుకోవాలి.
మూడు వందల యాభై గ్రాముల బెల్లాన్ని కూడా మనం తురిమి పెట్టుకోవాలి. ఇక్కడ రెసిపీ అయితే అర కేజీ ఉసిరికాయల కోసం చేస్తున్నాము. అర కేజీ ఉసిరికాయలకి యాభై గ్రాముల పటిక బెల్లం పొడి, మూడు వందల యాభై గ్రాముల బెల్లం అయితే యూజ్ చేసాము. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆవు నెయ్యి వేసుకోవాలి. ఇందులో మనం తురిమి పెట్టుకున్న ఉసిరికాయ పేస్ట్ని వేసి వేపుకోవాలి. ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆవు నెయ్యి, మనం తురిమి పెట్టుకున్న ఉసిరికాయ పేస్ట్ని వేసుకున్నాక పటిక బెల్లం యాభై గ్రాముల పౌడర్ని కూడా వేసి బెల్లం తురుము మూడు వందల యాభై గ్రాములు కూడా వేసుకోవాలి. ఇవి వేగాక బెల్లం బాగా కరిగేలా కలుపుకోవాలి. బెల్లం కరిగాక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఉసిరికాయలోని పులుపుని బెల్లంతో బ్యాలెన్స్ చేసి మొత్తం ఉసిరికాయ హల్వా స్వీట్లా తయారవుతుంది. పది నిమిషాలు ఇలా కుక్ చేసుకున్నాక మనం తయారు చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, ఫస్ట్లో వేపుకొని మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసుకోవాలి. ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్తో పాటు టేస్ట్ కోసం half teaspoon black salt, one fourth teaspoon normal salt, one fourth teaspoon కారం. కారం కూడా కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉంటే వేసుకోండి, కలర్ అయితే చాలా బాగుంటుంది. అలాగే పావు టీ స్పూన్ సొంటి పొడి కూడా వేసుకోవాలి. మసాలాలో మనం అల్లం ఒకవేళ స్కిప్ చేసి ఉంటే మొత్తం సొంటి పొడి అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ పౌడర్లన్నీ బాగా వేసుకున్నాక బాగా మిక్స్ చేసి వీటిలో తడి మొత్తం పోయేదాకా మనమైతే బాగా కుక్ చేసుకోవాలి. తడంతా పోయి మొత్తం దగ్గర పడుతుంది. ఇలా మసాలాలన్నీ బాగా మిక్స్ అయ్యి దగ్గర పడితే స్వీట్ అయితే రెడీ అయినట్టే. ఇదే ఉసిరికాయతో హెల్దీ స్వీటు. ఈ స్వీట్ని పెద్దవాళ్ళైతే ఒక టీ స్పూను, చిన్నవాళ్ళకైతే అర టీ స్పూను ప్రతిరోజు తింటే ఇమ్యూనిటీ అయితే చాలా పెరుగుతుంది, చాలా హెల్దీగా ఉంటారు. మనైతే మనమైతే ఏ దెబ్బలు తగిలినా కూడా తొందరగా రికవర్ అవడానికి యూజ్ అవుతుంది. మనకు నచ్చితే ఇందులో వేపుకున్న మెలన్ సీడ్స్ని కూడా వేసి మిక్స్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ రెసిపీని మనం గ్లాస్ జార్లో స్టోర్ చేసుకొని తడి తగలకుండా జాగ్రత్త పడి ఎయిర్ టైట్గా ఉంచుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకపోయినా కూడా వన్ ఇయర్ వరకు ఈ రెసిపీ అయితే స్టోర్ ఉంటుంది.
మనకి ఇంకా టేస్ట్ పెంచుకోవాలంటే కాస్త హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. న్యాచురల్గా దొరికే హనీ ఉంటుంది కదా, పుట్ట తేనె దొరికితే పైన వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఉసిరికాయతో ఈ హెల్దీ ఇమ్యూనిటీ బూస్టింగ్ స్వీట్ అయితే మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. రోజుకు ఒక స్పూను ఇలా అలవాటు చేసుకుంటే న్యాచురల్ మెడిసిన్లా పనిచేస్తుంది అనమాట. ఉసిరికాయతో చాలా benifits ఉన్నాయి. వీటిలో మీకు ఏ రెసిపీ నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఉసిరి benifits అయితే అంత ఎంత అని చెప్పలేము. బీపీ, షుగరు అన్నీ కంట్రోల్లో ఉంటాయి. జలుబు, దగ్గు, కఫా నుండి అయితే రిలీఫ్ వస్తుంది. రోజుకొక ఉసిరి అలవాటు చేసుకోండి, చాలా బాగుంటుంది. మనలో చాలా మందికి యంగ్గా కనిపించాలంటే చాలా ఇష్టం కదా. యంగ్గా కనిపించేలా చేయడానికి అయితే ఉసిరి చాలా హెల్ప్ అవుతుంది. హెయిర్ ఫాల్ అయితే ఖచ్చితంగా కంట్రోల్ అవుతుందండి. డాండ్రఫ్ అస్సలు ఉండదు. స్కిన్కి, హెయిర్కి ప్రాబ్లమ్స్ తగ్గించి మనం హెల్తీగా ఉండడానికి అయితే చాలా యూజ్ అవుతుంది. మీకు వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నాలుగు రకాల రెసిపీస్ మనకి ఎంతో యూజ్ అవుతాయండి. ఉసిరికాయలు ఊరపెట్టడం వరకు అయితే అందరికీ తెలిసిందే. ఈ ఉసిరికాయతో హెల్దీ స్వీట్ కూడా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఉసిరికాయ తొక్కు, ఉసిరికాయ జ్యూసు, ఉసిరికాయ ఊరపెట్టడం, ఈ స్వీట్, ఈ నాలుగింట్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.